ఇక ఇంటి పైకి బుల్డోజర్ వెళ్లాలంటే ముందు నన్ను దాటి వెళ్ళాలి. ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి హైడ్రా కూల్చివేతలతో భాగంగా ఇటీవల అధికారులు పలు కాలనీలను మార్కింగ్ చేసిన నేపథ్యంలో చైతన్యపురి డివిజన్ ఫణిగిరి కాలనీలో స్థానిక ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి పర్యటించారు. అనంతరం కాలనీ వాసులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. అధికారులు ఎలాంటి మార్కింగ్లు వేసినా మీకు ఎలాంటి నష్టం జరగనివ్వరని సుధీర్ రెడ్డి కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. మీ ఇంటికి నేను భరోసానిస్తున్నానని వారికి తెలియజేశారు. బుల్డోజర్ రావాలంటే నన్ను దాటాలని సుధీర్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం ఒక ప్రణాళికబద్ధంగా చేయాల్సింది పోయి తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తోందని ఇది సరైన పద్ధతి కాదని ఆయన అన్నారు. ఏదేమైనా అన్ని పార్టీలను కలుపుకొని ముందుకు పోతామని, ప్రజలకు ఎలాంటి నష్టం కలగనివ్వమని సుధీర్ రెడ్డి కాలనీ వాసులకు భరోసానిచ్చారు.
ఇప్పుడు మాకు ఆ, ఇబ్బంది కాకుండా ఆ, ఇబ్బంది కాకుండా మీరు చేసారు. ఇప్పుడు మాకు ఏంటంటే ఇప్పుడు ఇది వస్తుంది సార్. దీనికి ఏమన్నా ప్రత్యామ్నాయం ఏమన్నా చూస్తే మాకు కొంచెం.
హలో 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 భయ్యా, ఒక్క నిమిషం. నేను జస్ట్ దయచేసి సార్కి అందరం ఒకటే రిపీటెడ్ కాక కొత్త కొత్త పాయింట్స్ చెప్తే సార్ కూడా మాకు ఏం హెల్ప్. ఎవరు టూ మినిట్స్ కన్నా ఎక్కువ తీసుకోకండి.
డాక్టర్ మా పనులన్నీ వదిలిపెట్టుకుని పొద్దు నుంచి కుక్క తిరుగుడు సార్. మాకు జెరాక్స్ ఈ ఈ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళాలా, ఆ పొలిటీషియన్ దగ్గరికి వెళ్ళాలా, ఈ లీడర్స్ దగ్గరికి వెళ్ళాలా, సీఎం దగ్గరికి వెళ్ళాలా, ప్రెసిడెంట్ వస్తున్నారు అక్కడికి పరిగెత్తాలా, ఎక్కడికి పరిగెత్తాలో అర్థం లేకుండా ఉంది సార్. మేము ఉన్న ఇల్లు సార్ ఇవి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేము అక్కడే, మాకు లైఫ్ అదే. మేము ఒక ఫ్యామిలీ, ఒక ఫంక్షన్ వస్తే మేము అందరం కలిసేది ఆ ప్లేసే, మా మెమరీస్ అవి. అది ఎట్లా కూల్చ కూల్చ కూల్చడానికి ఆయనకి ఎట్లా ఎవరు హక్కు ఇచ్చారు సార్? సార్ మెట్రో రైల్లో హైవేలో మీరు ఎక్స్టెన్షన్ చేశారు కదా, చాలా ఇట్లా మీరు ఉన్నారు కదా, దాంట్లో ప్రాసెస్ ఏంటి సార్? మీరే కొంచెం చెప్పాలి. వాళ్ళ అప్రూవల్ తీసుకుని వాళ్ళ వాల్యుయేషన్ వాళ్ళు కట్టి మేము వద్దంటలే తీసుకోండి, బట్ ఆ వాల్యుయేషన్ ఏంటి? మాకు మేము ఎక్కడ ఉండాలి? మీరు ఒక నలభై యాభై కిలోమీటర్లో ఎక్కడో ఇల్లు ఇచ్చి మమ్మల్ని ఉండమంటే మా పేరెంట్స్ ఎట్లా ఉంటారు? అట్లా ఉండకే కదా ఒక మూడు వందలు నాలుగు వందల గజాలు తీసుకుని ఇల్లు కట్టుకున్నాం మేము. ఇది హండ్రెడ్ పర్సెంట్ అందరు అందరు ఇప్పుడు అతనికి లీవ్ లేదు సార్, పరిగెత్తుకుని వచ్చాడు. ఎన్ని రోజులు ఇట్లా దీని మీద తిరుగుతాడా, అక్కడ పని చేసుకుంటాడా? నేను నా పేషెంట్స్ వదులుకుని ఇక్కడ ఈ పంచాయతీ చూడాలి, మీరు చెప్పండి. నాలాంటి వాళ్ళు ఇక్కడ బయట లేకపోయినా కూడా చాలా వాళ్ళు ఇక్కడ కూడా పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, కాయా కష్టం చేసుకునే వాళ్ళు. నేను ఒక అబ్బాయి పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకుంటాను చేశాడు సార్ అతను. అతను కాయగూరలు అమ్ముకునే అతను. ఇంకొక ఆమె ఇంట్లో పని చేసుకున్నాము. ఇక్కడంతా లోవర్ మిడిల్ లోవర్ క్లాస్ లో ఉన్న వాళ్ళం సార్. బట్ అందరు కష్టం చేసుకున్న తర్వాత ఇల్లు కట్టాం.
పాలైపోతుందా? ఎవరికి చెప్పుకోవాలి సార్ మా న్యాయం, మా గురించి మాకు న్యాయం జరగమని చెప్పి? మీలాంటి పెద్దలే మమ్మల్ని దయదాలి సార్, మీరే కనుక్కోవాలి. ఇది గట్టిగా మా మూసీ జోలి మాకు పర్యావరణం మాకు అవసరం లేదు. మేము చాలా వింటున్నాము గవర్నమెంట్లో ఏదో చేస్తున్నారు, గవర్నమెంట్ ఏమైనా చేసుకోవాలి. హైకోర్టు ముప్పై ఫీట్ల రోడ్డు మీద ఉంది మూసీకి, సాలార్జంగ్ మ్యూజియం ముప్పై ఫీట్ల అరవై ఫీట్ల రోడ్డు మీదకు ఉంది. ఎన్ని ఇంకా ఎన్ని ఉన్నాయండి రోడ్డు మీద మూసీ? హిమాయత్ నగర్ దగ్గర నుంచి నారాయణగూడ దాకా నాలా మీద ఎన్ని పెద్ద కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి, ఎంతమంది రాజకీయ నాయకుల బిల్డింగ్లు ఉన్నాయండి? అది కాదు, అది మూసీ అక్కడి నుంచే కదా వచ్చేది సార్ ఇక్కడికి. హిమాయత్ నగర్ నుంచి నారాయణగూడ నుంచే వస్తుంది సార్ మూసీ అనేది.
స్టార్ట్ చేయాలా? మూసీ నది ప్రక్షాళన కార్యక్రమం ఆల్రెడీ రెండు వేల ఇరవై ఒకటిలో మొదలైపోయింది. దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి ఇలా నగరంలో ముప్పై రెండు ఎస్టీపీల నిర్మాణం ప్రారంభమైపోయింది. అందులో ఎనిమిది ఎస్టీపీలు పూర్తిగా వస్తున్నాయి. ఉదాహరణకు మన నాగోల్ ఎస్టీపీ నాలుగు వందల యాభై కోట్లతోటి ఎస్టీపీలు కట్టినాం. ఎందుకంటే మూటీలో ఉన్న మూసీలో ఉన్న నీటి యొక్క క్వాలిటీని ఇంప్రూవ్ చేయాలి. ఫస్ట్ ఫేజ్ కింద అది చేసినప్పుడే మూసీ యొక్క ప్రక్షాళన కార్యక్రమం మొదలైనట్టు ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం మొదలుపెట్టింది. మరి రెండో అంశం ఏంటంటే మూసీ నదిలో ఇరువైపులా రోడ్లు వేయాలి. రోడ్లు వేయాలంటే చాలా మంది పేద ప్రజలకు మరి మధ్యతరగతి ప్రజలకు అందరూ కూడా తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఆ నష్టాన్ని ప్రభుత్వం ఏ విధంగా భర్తీ చేయగలుగుతున్న ఆలోచనతోటి గతంలో మూసీ నది యొక్క కార్యక్రమాన్ని కొంచెం వాయిదా వేయడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వం నిర్లక్ష్యంగా, అహంకారంగా ఎవడైతే మాకేంది మేము డెమాలిషన్ చేస్తామన్న ఉద్దేశంతో పోలీసులను పెట్టి భయభ్రాంతులు చేస్తుండ్రు. పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ నష్టం జరిగితే బీఆర్ఎస్ పార్టీ సహించి ఊరుకోదు. వాళ్ళ పక్షాన నిలబడతాం, పోరాటం చేస్తాం. ఏదైనా సరే మమ్మల్ని దాటుకొని ఈ కార్యక్రమాన్ని పేద ప్రజల దగ్గర పోవాలి. అప్పటిదాకా వాళ్ళకి మేము అండగా ఉంటాం. నేను ఒక్కనే కాదు, బీఆర్ఎస్ పార్టీ కాదు, అన్ని పార్టీలు వాళ్ళకి అండగా ఉంటాయి. పార్టీలకు అతీతంగా మేము పోరాటం చేస్తాము. వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము పోరాడతామని ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. ఉపయోగం ఉండదు. మార్కు వేయడం వల్ల ఖచ్చితంగా పేద ప్రజలకు అన్యాయం కాకుండా మేము చూసుకుంటాం.
అధికారులు కూడా బెదిరిస్తున్నారు.
ఇవన్నీ చేస్తున్నారు, చేస్తున్న మాట కరెక్టే, కాదట్లే. కానీ రాబోయే రోజుల్లో చేయనీయం, జరగనీయం.
కొంతమంది డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ ఇస్తున్నది
ఇప్పుడు ఒక మనిషికి ఒక గుడిసె వేసుకుని ఉన్నారు, సింగిల్ రూమ్, అతను డబుల్ బెడ్రూమ్ తీసుకుంటకు సంతోషంగా ముందుకు వస్తాడు. ముందుకు వచ్చే వాళ్ళకి మేమేం అడ్డు చెప్పాం. ఇప్పుడు ఒక డబల్ స్టోరీ బిల్డింగ్ ఉంది. ఈ బిల్డింగ్ పడితే దాదాపు రెండు మూడు కోట్లు ఉంటుంది. అతనికి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే ఏ విధంగా న్యాయం అవుతుంది? కాబట్టి న్యాయ అన్యాయాలు పరిశీలించుకుంటే అందరికీ న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
అంటే ఏ విధంగా న్యాయం చేస్తున్నారు?
రెండు వేల పదమూడు పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ హయాంలో మన్మోహన్ సింగ్ గారు ఏదైతే చట్టం చేసిండో, భూసేకరణ చట్టం చేసిండో, ఆ చట్టాన్ని ఫాలో అయిపోయి మీరు నష్టపరిహారాన్ని ప్రజలకు ఇస్తా అని చెప్పి అనుకున్నప్పుడు ప్రజలతోటి మాట్లాడండి, ప్రజలను ఒప్పించండి, ప్రజలను మెప్పించండి. ప్రజల యొక్క ఆస్తులు ఏమంటే మీరు వాళ్ళ వాళ్ళు ఒప్పుకున్నాక తీసుకోండి. అంతేగాని మేము బలవంతంగా తీసుకుంటా అంటే మాత్రం ఊరుకే సహించి ఊరుకునేది లేదు.
అంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఏ విధంగా భరోసా కల్పిస్తారు?
చెప్పినాక ఆల్రెడీ ఎవ్వరు ఏం భయపడక భయపడదని, ఎటువంటి ఆ ప్రాబ్లం ఉన్నా సరే మేము మీకు అండగా ఉంటాం, మీకోసం పోరాడతాం, మీకు అన్యాయం జరగనీయమని చెప్పి చెప్తాం.
ప్రతిపక్ష పార్టీలతో అందరితో కలుపుకొని పోతున్నారు. అది సాధ్యమయ్యేది ఈ ప్రాజెక్ట్.
ఇప్పటిదాకా ఒక మీటింగ్ పెట్టింది లేదు, కలుపుకోపోయేది లేదు, ఒక సలహా తీసుకునేది లేదు. ఇంకా ఏం కలుపుకోతున్నాయి ఇప్పుడు? ఒకటి నాకేమో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు దాకా మాట్లాడేది లేదు, కానీ మమ్మల్ని అందరినీ సౌత్ కొరియా తీసుకుపోతున్నారు.
అదొకటి అన్న మీరు ఒకటి
సౌత్ కొరియాలో ఒక నది ఉంది. ఆ నదిని చూడాలంటే దాని రిఫ్లెక్షన్ ఇక్కడ దాని సేమ్ మూసీ నది ఆ విధంగా డెవలప్ చేయాలంట. అయితే మేమేమంటున్నామంటే ఆ సౌత్ కొరియా అవసరం లేదు, మరి లేకపోతే లండన్ లో ఉన్న థేమ్స్ నది అవసరం లేదు, ప్యారిస్ లో ఇంకో నది, ఇవన్నీ చూడాల్సిన అవసరం లేదు.
థేమ్స్ థేమ్స్ అనేది
మన ప్రాంతానికి అనుకూలంగా మన ప్రజలకు నష్టం జరగకుండా ఏ విధంగా చేయగలుగుతామని ఆలోచన చేస్తే ప్రభుత్వం మంచి పని చేశారు.
మీరు మూసీ డెవలప్ చైర్మన్ ఉన్నారు కదా, మూసీ
ఇప్పుడు అప్పుడు అప్పుడు సాధ్యమయ్యే పని, కానీ పెద్ద ఎత్తున ప్రజలు నష్టం చేసి సాధ్యం చేస్తా సాధ్యం చేద్దాం కూడా కాదు. అది ప్రజల్ని ఒప్పించి మెప్పించి ప్రజల ప్రేమాభిమానం పొంది అది పరిష్కారం చేసుకోవాల్సిన బాధ్యత. కానీ అహంకారంగా పోయి నేను ఏదైనా చేయగలుగుతా ప్రభుత్వంలో ఉందని చెప్తే మాత్రం తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.